చందుర్తి మండలం కట్టలింగంపేటలో భూ తగాదాలు, పాత కక్షల నేపథ్యంలో జరిగిన దాడిలో కోరుట్ల నారాయణ అనే రైతుకు తీవ్ర గాయాలయ్యాయి. చందుర్తి మండలం కట్టలింగంపేట గ్రామానికి చెందిన కోరుట్ల నారాయణకు అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తికి గత కొద్ది రోజులుగా భూమి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఆదివారం వ్యవసాయ క్షేత్రం నుంచి నడుచుకుంటూ వస్తున్న నారాయణను ఇదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి దాడి చేసి తీవ్రంగా గాయపరచడంతో నారాయణకు తీవ్ర గాయాలయ్యాయి. దాడికి పాల్పడిన వ్యక్తిపై చందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు నారాయణను చికిత్స నిమిత్తం vemulawada ఏరియా ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఇలా కౌలుకి ఇచ్చినాము, లంబాడి చేసుకున్నానంట లంబడోళ్ళు. అయితే అది ఒడ్డు పోసిందని చెప్పి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే నేను పోతున్నా. ఇట్లా రాయబాపు అంటే నేను పోతున్నా. పోగానే నడువంతా కలిసి పంచాయతీ చేసేస్తుండ్రా అని చెప్పి అన్న. ఏడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నలుగురు ముగ్గురు. అయితే వాళ్ళ వాళ్ళది అన్న వాళ్ళే అంతా పోయి కట్టె కూడా కట్టి లిఫ్ట్ కింద పెట్టిన కట్టె రెండు పెట్టెలు పెట్టినాను. తమ్ముడు కొట్టినాడు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముగ్గురు ఉన్నారంట అందులో. అయితే ఆయన పేరు చెప్పు, పేరు అదే అడిగినందుకు మళ్ళీ ఇట్లా పంచాయతీ చేసేస్తున్నా అని అన్నట్లా వచ్చి కట్టె తీసుకుని వచ్చి కొట్టిండంట.
అది తొవ్వ లేదు. ఇప్పుడు కొత్తగా తొవ్వ కావాలని మొరం పోసిరట. మొరం పోస్తే మొరం ఎందుకు పోసిర్రు అని అంటే కొట్టిండు మా మరిది.
చాలా.
నాకు తెలియక నేను లేకని పోతే పేరట్ట చెప్పాలని ఎల్లదసయ్య ఎల్ల దశరథం మా మరిది కొట్ల చంద్రయ్య సాలర లచ్చయ్య
అందరు కలిసి వచ్చిర్రా?
వీళ్ళందరూ కలిసి.